నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్ర బీజేపీ అగ్రనాయకుల మధ్య ఒక కొత్త వివాదం షురు అయింది. ఇది యాక్చువల్గా ప్రజలకు కానీ లేకపోతే రాష్ట్రానికి కానీ ఏమి అక్కర్లేదు, కానీ కార్యకర్తలకు మాత్రం చాలా ముఖ్యమైన విషయమే. ఎందుకంటే ఇద్దరు అగ్రనాయకులే కొట్లాడుతూ ఉన్నారు. ఇలా రోడ్డు ఎక్కిన పరిస్థితి డైరెక్ట్గా ఒకసారి చూడండి, ఈ వార్త ఏంటో మీకు చూపిస్తా. ఇగో ఈ దిశలో ఇప్పుడు వచ్చింది. ఇలా మార్నింగ్ షామీర్పేట ఈటల రాజేందర్ ఇంటికాడికి మొత్తం హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆయన వర్గం అంతా వచ్చి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టింది. అయితే అక్కడ ఏం మాట్లాడారు ఒకసారి చూడండి. బీ కేర్ఫుల్ కొడక, ఎవరినంటా ఉన్నాడు ఈటల రాజేందర్ కొడక అని. మరి ఎందుకోసానికి ఈ మాటలు వస్తూ ఉన్నాయి? ఇగో ఉన్నది ఉన్నట్టుగా చెప్తా, మొన్న జరిగింది చెప్తా. ఇది చాలా మందికి మింగుడు పడదు, కానీ అసలు ముచ్చట ఏంటంటే ఈటల రాజేందరు అధ్యక్షుడు అవబోతా ఉన్నాడు, ఇక అయిపోయినట్టే అని చెప్పి ఆల్మోస్ట్ వచ్చినటువంటి వార్తలల్లా కట్టెపుల్ల పెట్టింది, కాళ్ళ కట్టె పెట్టింది ఎవరికన్నా బండి సంజయ్ పెట్టేసాడు. ఇది వాళ్ళ పంచాయతీ, ఇది మనకు అవసరం లేదు. కానీ బండి సంజయ్ ఏం చేసిండంటే, మేం పార్టీలకు తీసుకొచ్చుకున్నాం, మాకంటే జూనియర్ మా కింద పనిచేయాల్సిన తీసుకొచ్చుకొని మా నెత్తిమే పెట్టుకుంటామని చెప్పి ఆయనతో కిషన్ రెడ్డి, బండి సంజయ్ కలిసి ఇద్దరు కలిసి అధిష్టానం నుంచి కొత్త పేరు బయటకు తీసుకొచ్చేసారు. అది ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తే కావాలి రాష్ట్రానికి అధ్యక్షుడుగా అని చెప్పి రామచంద్రరావుని తీసుకొచ్చారు. సో ఈటల రాజేందర్కి ఈ అడ్డం పుల్లేసింది ఎవరా అంటే బండి సంజయ్. ఇక పుల్లేసుడితో మొదలైంది. యాక్చువల్గా ఆ రోజే మొత్తానికి బయటపడాలి, ఏదైనా ఉంటే కక్కాల్సి ఉండే, కానీ అది ఇయ్యల కక్కుతుండే, అది ఎవరిని కక్కుతుండే ఒకసారి ఇగో ఎవరిని ఏమంటున్నా చూడండి. నేను శత్రువుతో కొట్లాడతా, కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకోను, కొందరు అబద్ధాల పునాదులపై బతుకుతున్నారు, తనపై సోషల్ మీడియాలో కుట్రలు చేస్తున్నారు, సొంత పార్టీ నేతలపై ఈటల రాజేందర్ ఘాటు వ్యాఖ్యలు అంటూ ఇగో ఆయన అన్నటువంటి మాటలు మీరు వినండి, కొంత ఆశ్చర్యం అనిపిస్తుంది. అరే ఈటల రాజేందర్కి ఏమక్కర్నా, ఎందుకు అంటుండు, ఎవరిని అంటుండు అని చెప్పి మనం కూడా ఆశ్చర్యపోతాం. ఒక్కసారి ఈ మాటలు ఏంటో చూడండి. ఇగో
ఉంది. అసలు మీరు ఎవరు? అసలు నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? 2002లో వచ్చి ఉంది.
ఎవరిని అంటుండు వినండి ఒకసారి.
అసలు మీరు ఎవరు? అసలు నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? 2002లో వచ్చిన నా జిల్లాకి, 2002లో వచ్చిన నా జిల్లాకి 2 సార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, నేను 2 సార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అంటూ గొంతు చించుకుంటా ఉన్నాడు. అంటే ఒకసారి చూడండి, ఎవరి మీద అక్కసు, ఎవరిని అంటా ఉన్నాడు. ఇగో
నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి 12 గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ నేను రెండు
ఇక్కడ తను అంటున్నటువంటి మాటలు పూర్తిగా ఒకసారి ఇలా పంచాయతీ ఏంటిదంటే, ఇగో బీ కేర్ఫుల్ అని ఎట్లా మాట్లాడండి చూడండి ఒకసారి.
అడ్డా ఇలా శామీర్పేట అడ్డా. దాన్ని బట్టి వాడెవడు వాడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, పశువా?
ఇది ఎవరినన్నాడు ఒకసారి అర్థం చేసుకోండి. వాడు మనిషా, పశువా, సైకోనా, సాడిస్టా అని డైరెక్ట్గా ఎవరినన్నాడో ఒకసారి గమనించండి. ఇగో
వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడిని ఎంచుకోవాలి, వాడిని ఎంచుకో. కానీ బీ కేర్ఫుల్ కొడుక, బీ కేర్ఫుల్. మేము శత్రువుతో
ఇగో
కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కావలించుకు.
ఎవరి కడుపుల కత్తులు ఉన్నాయి? ఇది పార్టీ అంతర్గత వ్యవహారమైన రోడ్డు ఎక్కింది కాబట్టి పక్కగా మాట్లాడతారు. ఇలా కవిత, కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి ఆ తతంగం అంతా మనం చూస్తలేమా, మాట్లాడతలేమా? ఇది కూడా అంతే. అది పార్టీ అయినా కుటుంబం అయినా ఒకసారి ప్రజా జీవితంలోకి వచ్చినాక మీరు మాట్లాడే ప్రతి మాటకి కంపల్సరీగా జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇగో ఇక్కడ బండి సంజయ్ అన్న మాట ఏంటిదో చూడండి, దానికోసానికి పంచాలంతా మొదలైంది. యాక్చువల్గా అధ్యక్షుడు కాకుండా అడ్డం పడ్డది బండి సంజయ్ అనేది ఆయనకు తెలుసు. అయినా కూడా ఈయన అధ్యక్షుడు కానప్పుడు ఇక ఇమీడియట్గా రావాల్సినటువంటి రెస్పాన్స్ కరెక్ట్గా ఒక వారం 10 రోజుల తర్వాత వచ్చింది. ఇది 10 రోజుల తర్వాత బండి సంజయ్ అన్న మాట, ఆ మాటకి ఈయన కౌంటర్ ఇక్కడ స్టార్ట్ అయింది. యాక్చువల్గా వీళ్ళది హుజురాబాద్ వెళ్ళినాడు బండి సంజయ్ ఈ మాటలు మాట్లాడిండు.
ఎక్కడ లేని సమస్య ఎక్కడికి వస్తున్నది. కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు కూడా మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసినారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా చెప్పు, ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు? ఎక్కడ లేని సమస్య ఎక్కడ?
ఇది ఉన్నజాలు ఉండకుండా ఆయనతో ఈ మాటని ఉన్న లోపల ఉన్నదంతా కక్కేసారు. ఆనాడు హుజురాబాద్లో ఆయన ఎంపీ కాకుండా కొంతమంది ప్రయత్నాలు చేసిండ్రు, కొన్ని ఓట్లు తక్కువ వచ్చేలాగా ప్రయత్నం చేసిరని చెప్పి తను చేసినటువంటి ఆ విమర్శలకి అక్కడ ఎట్లయినా వర్గం రెండు వర్గాలు ఉంటాయి. ఇగో ఈయన ఈటల రాజేందర్ది ఎట్లయిపోయిందంటే, ఒకనాడు కేసీఆర్ దగ్గర ఉన్నంత కాలం ఆయనకి ఏ ఇబ్బంది లేకుండా గమ్మత్తుగా వెలుగొందిండు అనుకో, ఇక హైలైట్ ఉండే. ఒక్కసారి కేసీఆర్ నుంచి పక్కకు వచ్చిండా కథ మీకు ఆగమాగం జగన్నాథం అన్నట్టు అయిపోయింది ఈటల రాజేందర్ పరిస్థితి. అందుకోసానికే బీజేపీ కేసీఆర్ పార్టీ అయినప్పటికి కూడా సో ఆయనని ఏడ కూర్చోబెట్టిర్రు, ఎంత దూరం కూర్చోబెట్టిర్రు, ఏం పదవి ఇచ్చిండ్రు, ఎట్లా ఆయనకు ఎట్లాంటి ట్రీట్మెంట్ వచ్చింది అన్నీ కూడా మనం అందరం చూసినాం. సో అందుకోసానికే ఇలా ఈ సమస్య ఏం సమస్య అంటే కోడలు కోడలు దన్నుకొని లాగల కాళ్ళిరగొట్టినట్టు ఇలా పరిస్థితి, లేగదుడుల కాళ్ళిరగొట్టినట్టు ఇలా అక్కడ కార్యకర్తలు మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన బీజేపీ కార్యకర్తలంతా కూడా మీరు ఆ వర్గం ఉంటారా, ఈ వర్గం ఉంటారా, ఆ గట్టును ఉంటారా, ఈ గట్టును ఉంటారా అని చెప్పి వాళ్ళే ఎలా క్లియర్గా యుద్ధాన్ని ప్రకటించినట్టుగా కనిపిస్తూ ఉంది. సో మీరిద్దరూ కలిసి అధికార పార్టీ పైన ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీని వాళ్ళని దించడానికి ప్రయత్నం చేసి వాళ్ళ మీద పోరాటం చేయాలి. కానీ మీరు మీరు తన్నుక చచ్చి ఎవరికి ఉపయోగం అవుతుందో ఒకసారి ఆలోచించుర్రి. మరి మీ ఆలోచన ఏంది? ఓ పక్క బీఆర్ఎస్ ఏమో మంచిగా ప్రతిపక్షంలో పేరు వస్తుంది, ఇక భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళే అవుతారట అని చెప్పి బయట పబ్లిక్ మాట్లాడుకుంటుంటే బీజేపీ ఇంకెప్పుడు రావాలి? 14లో రాదు, 18లో రాదు, 23లో రాదు, ఇంకెన్నడు వస్తుంది? ఏ సంవత్సరంలో బీజేపీకి అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఈ రాష్ట్రంలో ప్రజలు ఎదురు చూస్తున్నారు, అట్లే కార్యకర్తలు కూడా అనుకుంటున్నారు. మరి పనిచేసే కార్యకర్తలు మీరు ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? మరి మీకున్నటువంటి ఈ ఏదైతే నాది జాగాలే నాది జాగాలని ఉన్నదో అదంతా కూడా మరి ఆపేసుకొని మీరంతా కలిసికట్టుగా పనిచేస్తే తప్ప బీజేపీ అధికారంలోకి రాదు. కష్టపడే కార్యకర్తలు ఉన్నటువంటి బీజేపీ పార్టీలా ఇగో ఇట్లాంటి నాయకుల వల్ల ఇంకా అధపాతాళానికి పోతుందనేది మాత్రం నగ్న సత్యం అంటుండే ఒకసారి.
తక్కువ ఉంది. అసలు మీరు ఎవరు? అసలు నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? 2002లో వచ్చిన నా జిల్లాకి, 2002లో వచ్చిన జిల్లాకి 2 సార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నేను, 2 సార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో.